నమస్తే ఫ్రెండ్స్, నేను Durga. Welcome to ayishchinnuvlogs. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో బాదుషాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా సింపుల్, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే ఇంత ఈజీనా అనుకుంటారు. మనం ఇంట్లోనే అంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం మనకి స్వీట్ షాప్లో కొన్నట్టుగానే వస్తాయి, అంత బాగుంటుంది badusha. అంతే సింపుల్గా కూడా చేసేయచ్చు. మరి పదండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ మైదా పిండిని తీసుకుంటున్నాను. కప్ వైజ్గా చూస్తే ఒక కప్పు. దీంట్లోకి వేడి వేడి డాల్డాని అంటే డాల్డాని హీట్ చేసి కరిగిచ్చి ఈ పిండిలోకి వేసేసుకొని ఉండలేం లేకుండా ఒకసారి డాల్డా పిండి రెండూ కలిసిపోయే విధంగా చక్కగా చేత్తో కలుపుకోండి. ఇదంతా డాల్డా పిండి రెండు చక్కగా కలిసిపోవాలి. దీంట్లో ఏమాత్రం ముద్దలు ఉండొద్దు. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూను బేకింగ్ పౌడర్, 1 tea spoon baking soda, అలాగే చిటికెడు ఉప్పును కూడా వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ సెమీ సాఫ్ట్ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. పిండి మరీ జారుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. చపాతీ పిండిలాగా సెమీ సాఫ్ట్గా ఉండాలి. వీడియోలో చూడండి ఒకసారి, ఇలా మనం వేలుతో ప్రెస్ చేస్తే చాలా చక్కగా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక 20 మినిట్స్ పాటు తడిగుడ్డతో కవర్ చేసేసి పక్కన పెట్టేయండి. దీనికోసం మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ పాకం కోసం 250 గ్రామ్స్ పిండికి 500 గ్రామ్స్ అంటే డబల్ క్వాంటిటీలో షుగర్ని తీసుకొని అందులో 200 ml వాటర్ని పోసుకొని చక్కెర అంతా కరిగే వరకు కరిగించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకే కొంచెం పటిక, ఇది పటిక బెల్లం కాదండి, పటిక అంటారు. ఈ పటికను వేసేసి పటిక కూడా కరిగి చక్కగా పాకం పొంగు వచ్చే వరకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ పాకం అనేది గులాబ్ జామున్ పాకంకి కొంచెం ఎక్కువ, ఒక తీగ పాకంకి కొంచెం తక్కువ ఉంటే బాదుషాకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నాకు పాకం అనేది ప్రిపేర్ అయింది. ఇందులోకే 1 టీ స్పూన్ అంతా యాలకుల పొడిని వేసేసి మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదా, దాన్ని ఒకసారి ఒక 2 to 3 minutes వరకు చక్కగా దాన్ని మసాజ్ చేసుకోండి. ఈ పిండిని మనము మరొకసారి ఇలా మసాజ్ చేయడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని 2 ముద్దలుగా తీసుకొని మనకి నిమ్మకాయ సైజ్ అంతా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి మరీ పెద్దగా చేసుకోవద్దు, అలానే మరీ చిన్నగా చేసుకోకండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ సైజ్ అయితే సరిపోతుంది.
పిండంతా ఇలా పిండి ముద్దలుగా చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా రెండు వేళ్ళతో ప్రెస్ చేస్తూ బొటన వేలుతో నొక్కి ఇంకో బొటన వేలుపై పెట్టి మరో బొటన వేలుతో ఇలా నొక్కండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చేయండి. ఇలా చేస్తే మీకు badusha అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఏం లేదు, సింపుల్. రెండు వేళ్ళతో ఫస్ట్ అంతా పిండినంతా మసాజ్ చేసుకొని బొటన వేలుతో నొక్కి మరొక బొటన వేలు పైన పెట్టి ఇంకో బొటన వేలుతో నొక్కడమే. చూడండి, పర్ఫెక్ట్గా badusha షేప్ అనేది వచ్చింది నాకైతే. ఇప్పుడు ఇక్కడ badusha డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసి గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాలన్నీ ఆయిల్లో వేసేయండి. ఇది గుర్తుంచుకోండి, ఆయిల్ని హీట్ చేసి గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాతే మనం ప్రిపేర్ చేసిన బాదుషాలు ఆయిల్లో వేయండి. 30 నుంచి 40 సెకండ్స్లో ఈ బాదుషాలు అనేవి ఇలా పైకి తేలడాన్ని మీరు గమనిస్తారు. ఇప్పుడు ఈ బాదుషాలన్నీ పైకి వచ్చేసాక గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో, అంటే హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ బాదుషాలను రెండు సైడ్లు చక్కగా డీప్ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాదుషాలన్నీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు చక్కగా వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నాకు ఇక్కడ 3 to 4 minutes పట్టిందండి బాదుషాలన్నీ డీప్ ఫ్రై అయ్యే వరకు. ఇప్పుడు ఇవి వేడి వేడిగా ఉన్నప్పుడే ఆయిల్లోంచి తీసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పాకం ఉంది కదా, ఈ వేడిగా ఉన్నప్పుడే డైరెక్ట్గా ఆయిల్లోంచి తీసి పాకంలోకి వేసేసుకోండి. ఇవి పాకంలో వేసిన 50 to 60 seconds అంటే 1 మినిట్ లోపల ఇవి అంతా అబ్జర్వ్ చేసుకుంటాయి పాకాన్ని. దానికంటే మీరు ఎక్కువసేపు ఉంచొద్దండి, లేకపోతే మరీ సాఫ్ట్గా అయ్యి విరిగిపోతూ ఉంటాయి బాదుషాలు. ఓన్లీ ఇలా మొత్తం అంతా బాదుషాలకి పాకాన్ని అంతా పట్టించి ఒక 50 సెకండ్స్ పాటు ఉంచి వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే అండి, మనం ఇంట్లోనే చాలా చక్కగా చాలా సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్లో బాదుషాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ కూడా ఉండదండి, చాలా బాగా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే వస్తాయి. కావాలంటే ఎప్పుడైనా ఫెస్టివల్స్కి కానీ ఏదైనా ఒకేషన్స్ ఉన్నప్పుడు కానీ మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. అసలు రిస్క్ అనిపించదు, చాలా సింపుల్గా చేసేస్తారు. అచ్చం స్వీట్ షాప్లో చేసిన బాదుషాలానే ఉంటాయి, అంత పర్ఫెక్ట్గా కుదురుతాయి. కానీ చిన్న చిన్న టిప్స్ పాటించండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.